అసలు కేసులు చిత్ర విచిత్రంగా ఎలా పెట్టచ్చు, కేసులు పెట్టి ఏ విధంగా రాజకీయ పార్టీ కార్యకర్తలను వేధించవచ్చు, అసలు ముందు తరాలకు ప్రస్తుతం పోలీసులు అయితే చాలా గొప్పగా మార్గనిర్దేశకం చేస్తూ ఉన్నారు, చాలా గొప్పగా చేస్తూ ఉన్నారు. దీని ద్వారా వీళ్ళు ఏం సాధించబోతున్నారు అంటే అత్యంత ప్రమాదకరమైన సొసైటీని ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు పౌరులను ఏ విధంగా హింసించవచ్చో ఇప్పుడు వీళ్ళు చూపించబోతూ ఉన్నారు. ఇప్పుడు అధికారంలో ఉండే కిలకిల కిల నవ్వే వాళ్ళు రేపు అధికారం దిగిపోయిన తర్వాత బాధితులైనప్పుడు కొన్ని కొన్ని పెయిన్స్ తెలుస్తూ ఉంటాయి. తప్పు చేసిన వాళ్ళనో లేకుంటే మరో రకంగా మరో రకంగా చట్ట ప్రకారం కేసులు పెట్టడానికి ఎవరు అభ్యంతరం చెప్పకపోవచ్చు. కానీ ప్రతిదీ కూడా ప్రతి చిన్నదానికి, సంబంధం ఉన్నదానికి లేని దానికి కేసులు పెట్టి అరెస్టులు చేసి చాలా చాలా డేంజరస్ సొసైటీని ఏర్పాటు కాబోతుంది ఆంధ్రప్రదేశ్లో. అయితే దగ్గరుండి వ్యవస్థలే దానికి సహకారం అందిస్తూ ఉన్నాయి. టైం అందరికీ డెఫినెట్లీ ఎవరిని వదిలిపెట్టదు, కొందరికి వెనక కొందరికి ముందు. Definitely time will answer. లేకపోతే ఏంటండి, ఈరోజు ఒకరి మీద ఇంకొకరి మీద కేసు అని న్యూస్ చూడండి. జగనన్న కనెక్ట్స్ ఎక్స్ ఖాతాపై కేసు అంటే ట్విట్టర్ అకౌంట్. జగనన్న కనెక్ట్స్ పేరిట ఉన్న ఎక్స్ ఖాతా ట్విట్టర్ ఖాతాపై కేసు నమోదు చేసినట్టు కడప చిన్న చౌక్ పోలీసులు తెలిపారట. ఎందుకట? వివేకా హత్య కేసులో సాక్షి రంగన్న మృతికి పోలీసులే కారణమంటూ అందులో ఒక పోస్ట్ చేశారట. అది కూడా ఏదో ఒక న్యూస్ ఛానల్స్లో వస్తే ఒక క్లిప్పు అది పోస్ట్ చేశారు అని చెప్పి అయితే అందులో ఉంది ఆ ట్విట్టర్ అకౌంట్లో. వివేక హత్య కేసులో సాక్షి రంగన్న మృతికి పోలీసులే కారణం అంటూ ఒక ఒక న్యూస్ ఛానల్లో వస్తే ఆ క్లిప్స్ పోస్ట్ చేశారట. అయితే దానికి పోలీసుల మనోభావాలు దెబ్బతిన్నాయట. పోలీసుల మనోభావాలా? అయితే కేసు ఎవరు పెట్టారు? పోలీసుల సానుభూతి పరుల మనోభావాలు దెబ్బతిన్నాయని ఫిర్యాదు చేశారట. ఎవరు? పోలీసుల సానుభూతి పరుల మనోభావాల? ఆయ్ కొత్త పదం భలే ఉంది. పోలీస్ సానుభూతి పరుల మనోభావాలు. నెక్స్ట్ రేపు నక్సల్స్ సానుభూతి పరుల మనోభావాలు. నెక్స్ట్ హీరో అభిమానుల సానుభూతి పరుల మనోభావాలు. ఆ నెక్స్ట్ విలన్ల అభిమానుల సానుభూతి పరుల ఫ్యాన్స్ అసోసియేషన్ సానుభూతి పరుల వాళ్ళ అక్క చెల్లెల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఆ పదాలు చూడండి, పోలీసు సానుభూతి పరుల మనోభావాలట. అసలు ఈ మనోభావాలు దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. అట్లా ఎవరో దెబ్బతిన్నాయని కేసు పెట్టారట.
భలే ఉందయా, గుర్తుందా? ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళగానే అడుగుతున్నారు ట్విట్టర్లో కూడా. పోలీసులను అచ్చెన్నాయుడు గారు అప్పుడు అన్నారు కదా కుప్పంలో, they dash తినిపోయేకొచ్చారా పోలీసులని, పోలీసులు they dash తినిపోయేకొచ్చారా. పోలీసులను బూతులు తిట్టితే మరి దెబ్బతిని మనోభావాలు, పోలీసుల మనోభావాలు కాదు ఇక్కడ దెబ్బతినింది, పోలీస్ సానుభూతి పరుల మనోభావాలు. అరే నీ పాసుగుల కేసు అంట. ఇంకేం ఎప్పుడైనా అర్ధరాత్రి ఎప్పుడు వెళ్ళండి, ఎత్తుకొని పోండి, ఎత్తుకొని నాలుగు రోజుల తర్వాత ఇంకా అప్పుడు అరెస్ట్ చూపించండి, నాలుగు రోజులు ఏమన్నా పెట్టుకొని సుక్కలు చూపించి, ఆ తర్వాత ఇంకేమన్నా కనుక ఏంది ఆ సిటీసీ సీసీటీవీ ఫుటేజ్ ఏమంటే ఇంతకుముందు ఒకసారి కోతులు సర్క్యూట్ కాల్ చేశారు, ఈసారి వీధి కుక్కలు కాల్ చేసాయంటే అయిపోతుంది. ఏదో ఒకటి ఏముంది, ఎవరు ఎవరు పట్టించుకునే వాళ్ళు ఎవరు? ఆడిపోతే మెజిస్ట్రేట్లు పట్టించుకుంటారా ఇవేంది కేసులు ఏందని, పోనీ జడ్జీలు ఎవరు పట్టించుకుంటారు? ఓ పట్టించుకొని వాళ్ళు సీరియస్ అయ్యేసరికి నెక్స్ట్ నెక్స్ట్ మేఘమాసం వస్తుంది. ఇంక ఇంక ఏముంటుంది, ఇంక అంతే. మొత్తం మీద అయితే వెరీ డేంజరస్ సొసైటీ వైపు అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. ఇది ఎక్కడికి పోయి ఎండ్ అవుతుంది అన్నదైతే కాలమే సమాధానం చెప్పాలి.